నమస్తే, జై శ్రీరామకృష్ణ. అక్కరకు వచ్చేదే అసలైన పాండిత్యం అనేటువంటి కథను గురించి తెలుసుకుందాం. ఒకసారి చాలామంది పడవలో గంగా నదిని దాటుతున్నారు. వాళ్ళల్లో ఒక పండితుడు కూడా ఉన్నాడు. తాను పండితుడనే గర్వంతో పాండిత్య ప్రకర్షణ చేస్తూ తాను వేదాలు, వేదాంగాలు, షడర్శనాలు చదివానని చెబుతున్నాడు. తన పక్కనున్న అమాయకుడైన ప్రయాణికుడిని చూస్తూ, ఏమోయ్, నీకు వేదాంతం తెలుసా అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ ప్రయాణికుడు, అయ్యా నాకు తెలియదండి అని వాడు జవాబు చెప్పగానే పండితుడు ఇలా అన్నాడు, అయితే నీ జీవితంలో పాతిక భాగం వ్యర్థమైంది. నువ్వేమన్నా సాంఖ్యం కానీ పతంజలి యోగసూత్రాలు కానీ చదివావా అని మళ్ళీ ప్రశ్నించాడు. పాపం ఆ ప్రయాణికుడు సిగ్గుపడుతూ, స్వామి నాకేమీ తెలియదండి, నేనెప్పుడూ ఆ పేర్లు కూడా వినలేదు అన్నాడు. అప్పుడు ఆ పండితుడు దర్పంతో ఇలా అన్నాడు, ఇంకేముంది, నీ జీవితం సగం వ్యర్థమైపోయింది అన్నాడు. అది విని ఆ ప్రయాణికుడు దిగులుతో తల వంచుకున్నాడు. అంతటితో ఆగక ఆ పండితుడు మళ్ళీ ఇలా అన్నాడు, నీవు ఏ శాస్త్రం చదవలేదన్నమాట అనేసరికి ఆ ప్రయాణికుడికి భయం వేసింది. నెమ్మదిగా పండితుని వైపు చూస్తూ లేదండి అని మౌనం వహించాడు. ఆ పండితుడు ప్రబలమైన గర్వంతో, నీ ముప్పాతిక జీవితం వ్యర్థం చేసుకున్నావన్నమాట అని అతన్ని ఒక గడ్డి పరకను చూసినట్లు చూశాడు. ఇంతలో అకస్మాత్తుగా ఆకాశం మేఘావృతమైంది. కారు మేఘాలు కమ్మి వాన ప్రారంభమైంది. క్రమక్రమంగా అది పెను తుఫానుగా మారింది. పడవ అటు ఇటు ఊగుతూ మునగడానికి సిద్ధమైంది. ప్రయాణికులంతా ప్రాణభీతితో దిక్కుతోచకుండా ఉన్నారు. పడవవాడు కూడా ప్రమాదం తప్పదన్నాడు. ఇంతలో పండితుడు పక్కనున్న ప్రయాణికుడు అతడితో ఇలా అన్నాడు, స్వామి మీకు ఈత వచ్చునా అని అడిగాడు. పండితుడు గాబరా పడుతూ తనకు ఈత రాదని చెప్పాడు. అప్పుడు ఆ ప్రయాణికుడు పండితునితో ఇలా అన్నాడు, మహాశయ, నాకు శాస్త్రాలు ఏమీ రావు, కానీ ఈత వచ్చు. ఇన్ని శాస్త్రాలు తెలిసినా ఈత రాకపోవడం వల్ల మీ జీవితం ఇప్పుడు పూర్తిగా వ్యర్థం కాబోతుంది అంటూ నీళ్ళల్లో దూకి ఒడ్డును చేరుకున్నాడు. గురుదేవులు అందుకొని దీనిని గురించి ఇలా వివరించారు. బహుశాస్త్ర పాండిత్యం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? కావాల్సింది సంసార సాగరాన్ని దాటే ఉపాయం తెలియడం మాత్రమే. భగవంతుడొక్కడే సత్యం, మిగిలినదంతా అనిత్యమే. భగవంతుణ్ణి తెలుసుకోలేనప్పుడు ఎన్ని శాస్త్రాలు చదివినా ప్రయోజనం లేదు అంటూ వివరించారు.